సో రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో ఒకలా ఇచ్చారు. మరి ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు నేటి నుండి. మరి తొమ్మిది జిల్లాల్లో కూడా విడతల వారీగా కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పదిహేను రోజుల్లో పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. ప్రజెంట్ విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా స్వయంగా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్ ఏంటి, అసలు స్మార్ట్ రేషన్ కార్డులు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. స్మార్ట్ రేషన్ కార్డులు అయితే సరికొత్తగా ఈ విధంగా వచ్చాయి. ఇంతకు ముందు చాలా పెద్దగా ఉండేవి. ఇప్పుడు మనం ఏటీఎం కార్డు అలాగే ఎలా పాన్ కార్డులు ఎలా యూస్ చేస్తామో ఇప్పుడు అదే విధంగా ఆ సైజులో మాత్రమే స్మార్ట్ రేషన్ కార్డులు ఉండే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. సో ప్రజెంట్ మనం చూస్తున్నాము బియ్యం కార్డు నెంబరు, అలాగే కుటుంబ పెద్ద అందులో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో ఇందులో కూడా అవే డీటెయిల్స్ ఉన్నాయి. కానీ స్మార్ట్ రేషన్ కార్డులు అంటే చిన్న సైజులో దీన్ని క్యూఆర్ కోడ్ విధానంలో కూడా దీన్ని తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది ఎలా ప్రాసెస్ చేయాలి, అసలు వీటి విధానం ఏంటనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏంటి దీని ఈ ఈ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు యొక్క విధానం ఏ విధంగా ప్రజలకు అర్థమయ్యేలాగా ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వెంటనే డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. ఏ ఫ్యామిలీకి రైస్ ఎంత, లేకపోతే కందిపప్పు ఏదైతే ఇస్తారో అది ఎవరెవరికి ఎంతొస్తుందనేది డిస్‌ప్లే అవుతది. ఎవరికి వాళ్ళు చూసుకోవచ్చనమాట. మాకెంతొచ్చింది, మేమెంత తీసుకున్నాము అనేది. ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరైనా సరే తంబేయొచ్చు. ఇప్పుడు ఈ ఫ్యామిలీకొచ్చి రెండు మెంబర్స్ ఉన్నారు. ఎవరు తంబేసినా సరే అది ఓపెన్ అవుతది.
గతంలో కార్డ్స్కి ఈ కార్డ్స్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి చూపిస్తున్నారు ప్రజలకి?
అంటే ఏం లేదండి. స్మార్ట్ కార్డ్ కాబట్టి క్యారీ చేయటానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇది వాటర్ ప్రూఫు. ఆహ్, జేబులో పెట్టుకొని ఎప్పుడు ఎళ్ళిపోయినా సరే రేషన్ వాళ్ళు, వాళ్ళొచ్చినప్పుడు ఇవ్వచ్చనమాట అది.
ఓకే, సో చాలా మంది కూడా అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు ఈ విధానం అనేది, క్యూఆర్ కోడ్ విధానం అనేది. సో వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎటువంటి వాళ్ళకి ఎలా చెప్తున్నారు?
ఏం లేదండి. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది లేదు. ఆహ్, స్కాన్ చేసి రేషన్ డిస్ట్రిబ్యూటర్సే చూపిస్తారు. యాప్‌లో మీకేంటి, ఎలా ఉందనేది డిస్ట్రిబ్యూటర్ చే చూపిస్తారనమాట. దాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తది. ఎంతొచ్చింది ఏంటనేది.
చూస్తున్నారు కదా, ఇది స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అంటే ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళినా జేబులో పెట్టుకుని తీసుకెళ్ళొచ్చు అనే విధంగా కూడా ఉంది. సో చెప్పండి, ఎలా ఉంది ఈ స్మార్ట్ రేషన్ కార్డు విధానం, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడేగా మేడం తీసుకుంది దీన్ని, మరి మేము ఉపయోగించుకోవాలా, మరి దీని నుండి మాకు అభివృద్ధిలో రావాలిగా, మరి అప్పుడు చెప్తాం మేము ఏదైనా కానీ.
ఓకే, పాతది బాగుందా రేషన్ కార్డు, కొత్తది బాగుందా?
మరి అంటే అదే కార్డు మోడల్, ఇది కార్డు మోడల్గా ఉంది, ఏటీఎం కార్డు మోడల్గా, అదే మన పెద్దగా ఉంది.
ఓకే, సో ఇంతకు ముందు చూసుకున్నట్లయితే దీని మీద చాలా రంగులు ఉండేవి, వేరే పొలిటీషియన్స్ నేమ్స్ ఉండేవి, చాలా పెద్దగా కూడా ఉండేది కార్డు.
చదువు రాదు మాకు, మరి అవన్నీ మాకు తెలియదుగా మేడం. వాళ్ళు ఇచ్చారు, మేము పెట్టు దగ్గర పెట్టుకున్నాం అంతే.
ఓకే, చెప్పండి ఎలా అనిపిస్తుంది? అంటే కొత్త కార్డు బాగుందా, పాత కార్డు బాగుందా?
ఏం లేదు మేడం. పాత కార్డు ఏముంది, కొత్త కార్డు ఏముంది మేడం, ఏదైనా ఒకటే మాకు.
ఇది చాలా ఈజీగా చెప్తున్నారు కదా.
ఈజీగా కరెక్టే మేడం. చదువుకున్న వాళ్ళకైతే అవి కొంచెం అవి ఏంటనేది తెలుస్తుంది. మాకేముంది మేడం, ఏ కార్డు అయినా మాకు సమానమే.
ఇప్పుడు
ఇప్పుడు అదంటే ఏదో చెప్తున్నారు, చదువుకున్న వాళ్ళకైతే అవన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు ఏ కార్డులో అయితే ఏముంది మేడం, ఈ కార్డు అనేది ఏముంది, ఆ కార్డు అనేది ఉంది. మాకు వచ్చేది బియ్యము పంచదార, ఆ పంచదార కూడా ఒక్కోసారి రావట్లే. ఇదివరకు సరుకులు కందిపప్పు వచ్చేది, అసలు అది రావట్లే. ఇప్పుడు ఆ కార్డులు ఇచ్చేసి మాకేదో ఇచ్చేసామని మేము ఏం చెప్పాలి మేడం? అది.
ఓకే, అంటే మీరు చదువు రాదు, మాకు ఇది అంటే చాలా కష్టంగా ఉంటుందని మీరు అంటున్నారు. మరి చాలా మంది ఉద్యోగం చేసుకునే వాళ్ళకి వాళ్ళ టైంలో
వాళ్ళు చదువుకున్న వాళ్ళు కదా మేడం, వాళ్ళకి అర్థమవుతాయి అది ఎలాగా ఏంటి అనేది.
మీ ఇంట్లో మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ చదువుకొని
ఇప్పుడు మేము చదువు, మాకు చదువు రాదు. మా అబ్బాయి మోగోడు మేడం, మా అబ్బాయి చదువు లేదు. నేనే వెళ్తాను స్టోర్కి, వస్తే వేస్తాను. మరి మాకు దీనివల్ల ఉపయోగం ఉంది అంటున్నారు, మరి ఏం ఉపయోగం తెలియదు. చూస్తే ఈ ఒక నెల రెండు నెలలు చూస్తే మాకు ఉపయోగం ఏంటా అనేది తెలిసిద్ది.
సో ప్రస్తుతానికి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, గతంలో కార్డ్స్ అన్ని కూడా రంగులతో ఉండేవి, అలాగే పొలిటీషియన్స్ బొమ్మలు కూడా ఉండేవని చెప్పి చాలా కంప్లైంట్స్ అయితే వచ్చినాయి. దాన్ని ఈ విధంగా కూడా smart card smart card ration రూపంలో కూడా పంపిణీ చేస్తున్నారు. దీని గురించి క్యూఆర్ కోడ్ విధానంలో కూడా ప్రతిదీ కూడా వచ్చే విధంగా కూడా ఇక్కడ క్యూఆర్ కోడ్ చూసుకోవచ్చు, క్యూఆర్ కోడ్ కూడా ఉంది. సో దాన్ని స్కాన్ చేస్తే ఎవరికి ఎంత వెళ్ళినాయని కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు అనే విధంగా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే మనం డీటెయిల్స్ కూడా చూసుకోవచ్చు, బియ్యం కార్డు రకం, అలాగే కార్డ్ నెంబరు, కుటుంబ పెద్ద నేము, అలాగే వయసుతో కూడిన అన్ని కూడా డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారు. సో కుటుంబ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారని కూడా దీని మీద తెలుసుకునే విధంగా ఉంది. అలాగే దుకాణం ఐడి, అలాగే దుకాణం చిరునామా అంటే వాళ్ళ అడ్రస్ కూడా ఇక్కడ కంప్లీట్ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో మనం లాస్ట్ గతంలో చూసుకున్న కార్డ్స్ కూడా మంచి ఎల్లో కలర్ ఎల్లో కలర్ ఇప్పుడు ఎల్లో కలర్ ఇచ్చారు, కానీ గతంలో బ్లూ కలర్, అంటే ప్రభుత్వం ఏ విధంలో ఉందో ఆ విధంగా కలర్స్ తో ఉండేది, ప్రజెంట్ పెద్దగా ఉండేది. అండ్ పొలిటీషియన్స్ అంటే సీఎం కానీ లేదంటే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ కూడా ఉండేవి. సో వివరాలు కూడా, కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తం డీటెయిల్స్ కూడా వాళ్ళకి ఏ ఏ డౌట్ వచ్చినా కూడా డీటెయిల్స్ కూడా ఇచ్చారు. సో ఏ డౌట్ వచ్చినా కూడా టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేసి కూడా కనుక్కునే విధానంగా కూడా ఈ స్మార్ట్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి దీని ద్వారా కూడా చాలా మంది లబ్ధి పొందుతారని కూడా కూటమి ప్రభుత్వం అలాగే మంత్రి నాదెండ్ల మనోహర్ తీసుకున్న వినూత్న నిర్ణయం అయితే అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ముఖ్యంగా కష్టంగా ఉండదు, ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఎక్కడ రేషన్ షాప్ లో కూడా తీసుకోవచ్చు అనే విధంగా కూడా ఇది తయారు చేయడం జరిగింది. కాబట్టి చాలా మంది దీనికి దీని గురించి లబ్ధి పొందుతారని కూడా ఆ, ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.
కాకపోతే మాకు అన్ని కా రావాలి. ఒట్టి రైసే ఇస్తున్నారు, పంచదార ఇస్తున్నారు. ఇక నాకు మరి కందిపప్పు, ఇది ఇంతకుముందు కందిపప్పు అవి ఇచ్చేవాళ్ళు.